మరి ఎన్నికల ప్రచారానికి ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా మీ శాసనసభ్యులు అప్పలనరసయ్య గారికి ఓటు, నాకు ఓటు వేశారు, ఎమ్మెల్యేకి ఓటు వేశారు, ఎంపీకి నాకు కూడా ఓటు వేశారు. మీ అందరికీ కూడా మీ గ్రామాలు వచ్చినా రాకపోయినా, ఎందుకంటే నాకు 800 పంచాయతీలు తిరగాలి. నేను ఒక్కొక్క గ్రామం రావచ్చు, రాలేకపోవచ్చు. అయినప్పటికీ కూడా ఏదైతే మీరు ఆదరించి అభిమానించి గెలిపించారో, గెలిపించిన తర్వాత ఒక పార్లమెంట్ సభ్యుడిగా మీ శాసనసభ్యులతో పాటు మీ అప్పలనరసయ్య గారితో పాటు కూడా నిరంతరం కూడా ప్రభుజీ గారు కూడా అమ్మవారికి కానీ, మీ ఆంజనేయ స్వామికి కానీ, ఇంకొక అమ్మవారికి కూడా మేము మొక్కులు చెల్లించుకొని మీ గ్రామం పెద్ద ఎత్తున కూడా మాతో పాటు మహిళలందరూ మీ ఎమ్మెల్యే గారికి వేసినప్పుడే నాకు ఓటేశారు. ఆ ఓటేసిన గెలిపించినందువల్ల మీ ఎమ్మెల్యే గారితో పాటు పెద్దల బొత్స సత్యనారాయణ గారితో పాటు ఈ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా నేను అన్ని కూడా భాగస్వామి అయ్యి పాలు పంచుకుని సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. అందుకే చెప్తున్నా.